Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ ఐటెం రెసిపీ అయితే చూసేద్దామండి. అది వచ్చేసి మొక్కజొన్న గారెలు. మనకు టీ టైంలో, ఈవినింగ్ టైంలో మంచిగా స్నాక్గా ఉంటాయి కదా ఇవైతే. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రెసిపీ కోసం నేను 3 కంకులను అయితే తీసుకొని గింజలు అయితే వలుచుకొని ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటి కోసం నేను ఇంకా ఒక 2 మిర్చీలని తీసుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఫర్దర్గా మసాలాలు అన్నీ యాడ్ చేసుకోవడానికి నేను ఇక్కడ తీసుకున్నవైతే నాటు కంకులు అండి. అందుకే నేను మనకు పేస్ట్ అనేది కాస్త గట్టిగానే వచ్చింది. అదే స్వీట్ కార్న్ తీసుకున్నట్లయితే బాగా లూజ్గా అంటే వాటరీ వాటరీగా వస్తుంది. నేను ఇక్కడ తీసుకున్నవి నాటు కాబట్టి మంచిగా గట్టిగానే వచ్చేసింది. ఇంకా ఇందులోకి అయితే కొద్దిగా ధనియాల పొడిని, అలాగే రుచికి సరిపడా కారాన్ని, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్నవి స్వీట్ కార్న్స్ అయి ఉంటే బాగా వాటరీ వాటరీగా అంటే లూజ్గా అయిపోతుంది పిండి అంతా. సో అప్పుడు కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకుంటే కాస్త గట్టిగా అవుతుంది. కానీ నాకైతే ఇక్కడ అవసరం ఏం లేదు, ఎందుకంటే నేను నాటు కంకులనే తీసుకున్నాను కదా. సో నాకు అవసరం అయితే ఏం రాలేదు. ఒకవేళ మీరు స్వీట్ కార్న్ తీసుకుంటే కొద్దిగా బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకొని బాగానైతే కలుపుకోవాలి. అన్ని పొడులన్నీ మంచిగా పిండి అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా మంచిగా బాగా కలుపుకొని ఈ విధంగానైతే పక్కన పెట్టుకోవాలి. ఇంకా పొయ్యి పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకుని అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే గారెలను వేసుకోవాలి. ఈ విధంగా బాగా హీట్ అయిన ఆయిల్లో గారెలు మనం వడలు అయితే ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగానైతే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఇంకా తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇవి టీ టైంలో మంచి స్నాక్గా ఉంటాయి. అంతేకాకుండా మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీగా చేసుకుంటాం కదా, బయట తినే చిరుతిళ్ళ కంటే ఈ విధంగా ఇంట్లో చేసుకోవడం ఎంతో మంచిది. చూసారా ఎంత మంచిగా పొంగుతూ వచ్చాయో. నేను ఇందులో సోడా ఇంకా అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు, కంప్లీట్గా నార్మల్గా చేసేసాను. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే బాగా ఉంటాయి ఇవైతే రుచి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel and thanks for watching.